హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ ఎగ్ తో ఇలా స్నాక్స్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా పొరలు పొరలుగా చేసేసుకుందాము, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని లేదా ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి కాకపోయినా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ నూనె అయినా నెయ్యి అయినా వేసేసుకోండి, లేదా బటర్ అయినా వేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీనిపైన ఇంకొక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా వేసుకున్నారంటే పిండి ఎండిపోకుండా ఉంటుంది, అలాగే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టుకుందాం. ఈలోగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 2 టీ స్పూన్ మైదా పిండి, 2 టీ స్పూన్ నూనె వేసేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. నూనె వేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 టీ స్పూన్ నూనె వేసుకున్నాక 2 పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయలు. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మాడిపోకూడదండి, బ్రౌన్ కలర్లో అవ్వకూడదు, సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇందులో 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. మీకు పొడి పొడిగా ఉంటుంది స్టఫింగ్, అలా ఉండకూడదు. స్టఫింగ్ అనేది కొంచెం ముద్దలాగా ఉండాలి. ఇందులో నీళ్లు వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనం గుడ్డు పులుసుకి ఉల్లిపాయ గ్రేవీ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. మరి గ్రేవీలా కాకుండా కొంచెం దగ్గరగా చేసుకోవాలి. ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టుకున్న పిండిని ఒకసారి గట్టిగా కలిపేసుకొని ఉండల్లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఒక 7 దాకా ఉండలు చేసేసుకున్నాను. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఇలాగే అన్ని చపాతీ ముద్దలతో చపాతీలాగా చేసేసుకోవాలి. పల్చగా ఒత్తేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒక్కొక్క చపాతీ పైన పేస్ట్ వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకొని ఒక్కొక్క చపాతీని వేసేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీల్ని ఒకదాని మీద ఒకటి వేసేసుకొని సైడ్స్ ఎక్స్ట్రా ఏమైనా ఉంటాయో వాటిని చాకుతో కట్ చేసుకోవాలి. నైఫ్తో కట్ చేసుకోండి, మీకు కరెక్ట్ షేప్ అనేవి వస్తాయి. ఆ మిగిలిపోయిన చపాతీ ముక్కల్ని మీరు డీప్ ఫ్రై చేసుకొని చిప్స్ లాగా చేసుకోవచ్చండి, వేస్ట్ అవ్వవేమి. ఇలా పొడుగ్గా నిలువుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్కొక్క షీట్ని తీసేసుకొని ఒత్తేసుకొని దానిపైన స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం నేను ఇక్కడ ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక్కొక్క ఎగ్లో 2 ముక్కలు వచ్చేలా కట్ చేసుకోవాలి. అలాగే నేను 4 ముక్కల్లా కట్ చేసుకున్నాను. 2 గుడ్లు తీసుకొని ఒక్కొక్క మైదాపిండి షీట్ తీసుకొని ఒత్తేసుకొని దానిపైన స్టఫింగ్ పెట్టేసుకోండి. స్టఫింగ్ పెట్టేసుకొని ఒక్కొక్క లేయర్ని క్లోజ్ చేసేసుకోవాలి.
స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మంచిగా క్లోజ్ చేసుకోండి. మీకు అంటుకోవట్లేదు అంటే పేస్ట్ ఉంది చూసారా, మైదా పిండి పేస్ట్, అది పెట్టేసుకొని సైడ్స్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసేసుకున్నాను. మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనె వేడిగా అయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ఎగ్ స్టఫింగ్ ఉన్న పాకెట్స్ని వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకున్నారంటే మీకు క్రిస్పీగా ఉంటాయి, అలాగే కొద్దిగా పొరలు పొరలాగానే ఉంటాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మైదా పిండి కాబట్టి గట్టిగా వచ్చేస్తాయి, అలాగే సాగినట్టు ఉంటాయి. అందుకని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టిష్యూ ఉన్న పేపర్లో ప్లేట్లో వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా మొత్తంగా పోతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఒకటి క్రిస్పీగా ఉందో లేదో చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, మంచిగా పొరలు పొరలాగా ఉంటుంది. స్టఫింగ్ కూడా విడిపోకుండా బయటికి రాకుండా ఉంటుంది. మరి మీకు ఈ ఎగ్తో చేసిన స్నాక్ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.